Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ నేను తెలియజేసే ప్రైజెస్ ఏడు గంటల పది నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ జరగబోయే ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరగచ్చు, తగ్గచ్చు, లేదా ఇవే ప్రైజెస్ నడచచ్చు. అండ్ టాప్ రేట్ పెరిగింది అంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ టాప్ రేట్స్ వచ్చేసి అంటే సూపర్ టాప్ రేట్లు వచ్చేసి ఒకరు ఇద్దరు ఫార్మర్స్ అన్న వాళ్ళకు మాత్రమే అందుతుంది. యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. అండ్ ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ రెండు యాభై, రెండు నలభై ఐదు, రెండు నలభై అండ్ రెండు ముప్పై ఐదు, రెండు ఇరవై ఐదు. సో ఇవి సూపర్ టాప్లో ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడిందండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.